యాడుండారా?
ఈడ కానచెట్టు మీద కూర్చున్నాము బస్సంపల్లి రోడ్లో.
మొన్న కానక చెట్టు కింద కూర్చోంటే ఆడా వత్తాండ వత్తాండ.
సరే సరేలే రా రా.
Acho chango eh.
ఏం చేస్తాడారా ఈడ? చల్లగుందని కూర్చుంటా కానక చెట్టు కింద.
ఊర్లో పొద్దు పోలే మామ, అందుకే ఈడొచ్చి కూర్చుంటు.
నువ్వే అటు పోయింటివన్నా?
సేన్లే పోయింట్రా, సిలకల మార్చి ఇట్లొత్తి కరెంటు బాయా. అబ్బా
ఏమయ్యా ఎనుగొడ్డ కట్టి నీళ్ళు తాండవు, కడుపంతా పట్టుకున్నావు, ఏమైంది?
కడుపు అంతా ఉబ్బరంగా ఉంది రాయాలను.
ఉబ్బరంగా ఉందా? కొంతసేపు నిబ్బరంగా కూర్చో.
ఏం తిన్నావు స్వామి నువ్వు?
మిరక్కాయ బజ్జీలు వంకాయ బజ్జీలు చేసిన మెక్కయ్య బొల్లుండ్రా, బలి రుచిగా ఉండే ఊతికితి.
ఏయ్ పూనా పుట్టకంతా తిని ఉబ్బరంగా ఉందంటావా ఏమయ్యా?
గ్యాస్ ట్రబుల్ అయినట్లుంది బామర్ది, కడుపు అంతా పట్టుకుందిరా. అబ్బా
యో లేస్తావు లేవేమయ్యా, పులుగా తినొచ్చి ఏడపైకి ఎత్తుతాండవు అంతాను. ఎక్కడ బా
అబ్బా సల్లిడికి బామర్ది, హాయిగా ఉంది ఇప్పుడు.
నీకు కడుపు సల్లు ఇడిగింది, మాకు ముక్కులు ఇడిగినాయి సల్లు. ఏం మంచివయ్యా.
ఏమోలే బామర్ది, బాగుందిరా ఇప్పుడు.
ఓ కొంపలో ఎట్లేగుతండారయ్యా నీతోను.
ఏరా మీకు
ఏ ఆ కట్టు కింద తీసుకో. ఏ ఫస్ట్ లే తెప్పలారు నీకును, ఏ పిచ్చుకుంటా అంత పందాపుల్లును.
ఏం మీకు రావారా?
దా మామా బాగుండదు చెప్తాను, ఫస్ట్ ఇటు నీకు లేచిపోతే బాగుంటుంది. నువ్వు
యో అట్లా దూరంగా పోవయ్యా స్వామి.
లే ఇంక రావు గాని నీళ్లుండాయా బండ్లోరా?
బండిలో నీళ్ళు కాదు ఉండేది, పెట్రోల్
కుళ్ళు జోకులు ఇద్దురా, నేను అడిగింది బాటిల్లో నీళ్లుండాయా అని. మజ్జుగా ఉంది రేలోను, మంగ అడుక్కుంటారా? ఉండాయా?
ఉన్నాయి తీసుకోపో.
అబ్బా బట్టలేదరా బామర్ది?
ఆ బండిలో ఉంది చూడు, తీసుకొని తుడుచుకో.
లే ఏం బట్టరా ఇది ఇట్లా వాసన వస్తుంది?
అయ్యో మామ అది తీసుకుంటువా?
ఏం బట్టరా ఇది? అబ్బా ఒక రకంగా వాసన వస్తుందిరా స్వామి.
అదేంటికి తీసుకుంటువయ్యా స్వామి? అది మా తాత పుట్టకోసయ్యా స్వామి.
పుట్టగోసా ఏమి నా కొడుకురా నువ్వు, చెప్పలేదరా ముందుగా నువ్వు.
అయ్యా అది మా తాత పుట్టకోసయ్యా, పారేయమంటే బండ్లో వేసింటే ఇంకోటి ఉంది తీసుకోకూడదా?
ఏమి నా కొడుకులురా, ఏం మనసులో పెట్టుకుంటారా? ఏమి నాకు అబ్బా మగమంతా చెడిపోయాయి కదరా స్వామి. పుట్టకోస్తే మగం తుడుచుకునేటట్లు చేసినారు కదరా మీ ఏట పడితేను.
ఎట్లుంది? బాగా ఫ్రెష్గా ఉందే?
మీరు తుడుచుకోనరా తెలుస్తుంది ఫ్రెష్ గిషో.
అంతటి పుణ్యం మాకు వద్దులే మామ. దాంతో తుడుచుకుండవు లేదు, అప్పుడే నీ ముఖం కలకల్లాడుతుంది మామ.
ఏ లేకపోతే.
యో.